రమ్య అనే యువతి ఒక IT కంపెనీలో పనిచేసేది. ఆమెకు ఒక అలవాటు, ఎవరైనా తనను గౌరవించకపోతే, ప్రేమ చూపకపోతే మనసులో కఠినంగా అనిపించేది. నేను అందరికీ సాయం చేస్తాను, కాని వాళ్ళు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు అని తరచూ ఆలోచించేది. ఒకరోజు ఆఫీసులో ఆమె బాగా కష్టపడి చేసిన ప్రాజెక్ట్కి తన సహోద్యోగి క్రెడిట్ తీసుకున్నాడు. అందరూ ఆ వ్యక్తిని ప్రశంసిస్తుండగా రమ్య కోపంతో నిండిపోయింది. కాని అదే రాత్రి ఇంటికి వెళ్తూ బస్ విండోలో తన ప్రతిబింబాన్ని చూసి ఒక్కసారిగా ఆలోచించింది. నేను ఎందుకిలా బాధపడుతున్నాను? నేను ఇవ్వటం కోసం చేశానా లేదా గుర్తింపు కోసం? ఆ ఆలోచన ఆమెను కదిలించింది. ఆమె ఫోన్ నోట్స్లో ఒక లైన్ రాసుకుంది. నేను దాతా పిల్లను, దేవుడిచ్చేవాడే, నేను కూడా ఇవ్వడానికి పుట్టాను. తరువాతి రోజు ఆ ప్రాజెక్ట్లో క్రెడిట్ తీసుకున్న వ్యక్తి దగ్గరికి వెళ్లి రమ్య చిరునవ్వుతో, బాగుంది, నువ్వు ప్రెజెంటేషన్ చక్కగా ఇచ్చావు అంది. ఆ వ్యక్తి ఆశ్చర్యపోయి, నువ్వు కోపం పెట్టుకోలేదా అని అడిగాడు. రమ్య సింపుల్గా చెప్పింది. నేను ఇచ్చిన శ్రమ, జ్ఞానం, ప్రేమ అది నాదే కాదు, అది పంచుకోవడానికి వచ్చింది. అందుకే ఇవ్వడమే నాకిష్టం. కొన్ని రోజుల్లో ఆ వ్యక్తి నిజం ఒప్పుకుని ఆమె పేరు కూడా టీం మీటింగ్లో ప్రస్తావించాడు. కాని ఆ సమయానికి రమ్యకు అది అంత ముఖ్యంగా అనిపించలేదు. ఎందుకంటే ఆమె మనసులో ఒక కొత్త శాంతి స్థిరపడింది. ఇవ్వడం వల్లనే నేను సంతోషంగా ఉన్నాను. తరువాత ఆమె గమనించింది. తనకు విరోధులుగా ఉన్నవారు క్రమంగా మారిపోయారు. ఎవరైనా కఠినంగా మాట్లాడినా ఆమె ఇముడ్చుకుంది. తనలోని ప్రేమతో ప్రతిసారీ పరిస్థితిని శాంతిగా ముగించింది. ఒకరోజు ఆమె స్నేహితురాలు అడిగింది, నువ్వు ఇలా ఎప్పుడూ శాంతిగా ఉంటావు ఎలా? రమ్య నవ్వుతూ చెప్పింది, ఎప్పుడు నేను ఎవరికైనా మంచి సంకల్పం చేస్తానో ఆ క్షణమే నా మనసు సమాధాన స్వరూపం అవుతుంది. మర్మం: దాతాతనపు స్థితి అంటే నాకు ఎవరు ఇవ్వాలి అనేది కాదు, నేనే ఇవ్వాలి అనే.